వేమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు కొల్లూరు మండలం చిలుమూరు గ్రామంలోని ఉభయలింగేశ్వర దేవాలయంలో పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడిని ఎన్నుకోవాలని, జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలు అమలు జరగాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్క ఆనందబాబు మంత్రిగా పనిచేసినప్పటికీ నియోజకవర్గం అభివృద్ధికి ఏమాత్రం కృషి చేయలేదని, నియోజకవర్గంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసే అభ్యర్థిని గెలిపించాలని అశోక్ బాబు కోరారు. పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి నందిగామ సురేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ పాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవినేని మల్లికార్జునరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పగలను. మంచివాడనే పదం ఏదైనా ఉంటే మాత్రం ఆయనకు సొంతం అది. ఎందుకంటే ఆయన ఇంటి పేరు కూడా అదే అనుకుంటా ఉంటాను. ఎందుకంటే సౌమ్యుడు, మనం ఏం చెప్పినా చిన్నపిల్లాడు చెప్పినా వినే మనస్తత్వం. అంటే అలాంటి నాయకుడిని పంపించిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము ఎల్లవేళ రుణపడి ఉంటాం. నేను రెండోసారిగా పోటీ చేస్తా ఉన్నా. రెండోసారిగా ఇక్కడ ఈ వేమూరు కానీ బాపట్ల పార్లమెంట్ ప్రజలందరూ కూడా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, పెద్ద ఎత్తున డెవలప్ చేశాడనేది మేము చెప్పలేం కానీ సార్, అనునిత్యం ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తాడు. అర్ధరాత్రి అపరాత్రి హాస్పిటల్ అంటే పట్టించుకుంటారు. ఇంటికి వెళ్తే మంచి చెడు చూస్తాడు, తనకు చేతనైన పని చేస్తాడు. ఏదన్నా పెళ్ళి పేరంటం అని చెప్పినా కానీ ఖచ్చితంగా వచ్చి కనబడతాడు. కాబట్టి మాకు మళ్ళీ అతనే కావాలని అడగటం వల్లే వాళ్ళు రెండోసారి అవకాశం కల్పించిన బాపట్ల ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మా ఇద్దరిని గెలిపించండి, ఖచ్చితంగా మీ అందరితో కలిసి పనిచేస్తాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగు జాడల్లో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.